ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Lavanya big twist. Bigg Boss లో శేఖర్ బాషా అరెస్ట్. నటుడు raj tarun lavanya వ్యవహారం రోజుకొక మలుపు తిరుగుతోంది. ఇప్పటికే పదేళ్ల పాటు తనతో సహజీవనం చేసి మరొక హీరోయిన్ మోసులో పడి తనను దూరం పెడుతున్నారని లావణ్య ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అబోర్షన్ కూడా చేయించారని ఆరోపించింది. ఇప్పుడు రీసెంట్ గా నార్సింగ్ పోలీసులు రాజ్ తరుణ్ పై కేసు నమోదు చేశారు. ఛార్జ్ షీట్ దాఖలు చేసిన ఆయనను నిందితుడిగా చేర్చారు. దీంతో లావణ్య మరొకసారి మీడియా ముందుకు వచ్చింది. రాజ్ తరుణ్ పై ఛార్జ్ షీట్ దాఖలు అవడం శుభ పరిణామమని పేర్కొంది. న్యాయం కోసం పోరాడుతున్నానని తెలిపింది. తనకు చాలా అన్యాయం జరిగిందని చెప్పింది. తనపై అనేక నిందలు వేశారని వ్యాఖ్యానించింది. చివరికి న్యాయమే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేసింది. రాజ్ తరుణ్ తన వద్ద నుంచి వెళ్లిపోయాక మానసికంగా ఎంతో వేదనకు గురయ్యాను అని తెలిపింది. శేఖర్ బాషా అనే వ్యక్తిని అస్త్రంగా ఉపయోగించి తనపై ఎన్నో నిందలు వేశారని లావణ్య ఆరోపించింది. తమ సమస్యలోకి శేఖర్ కావాలని ఇన్వాల్వ్ అయ్యారని తెలిపింది. ఆయనతో పాటు మరికొందరు తమ విషయాన్ని యూజ్ చేసుకున్నారని చెప్పింది. అలా క్రేజ్ సంపాదించుకుని బిగ్ బాస్ లోకి వెళ్లే ఛాన్స్ అందుకున్నారని ఆరోపించింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నారని లావణ్య విమర్శించింది. అదే సమయంలో రాజ్ తరుణ్ కు తన తల్లిదండ్రులు డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చారని ఆరోపణలు చేసింది లావణ్య. చెప్పాలి అంటే కొంత టైంలో ఆయనను తాను పోషించానని తెలిపింది. తన వివాహం కోసం ఇప్పటికే కొనుగోలు చేసిన రెండు స్థలాలను పేరెంట్స్ అమ్మేశారని చెప్పింది. ఆ డబ్బులనే రాజ్ తరుణ్ కి ఇచ్చారని చెప్పింది. ల్యాండ్ సైట్స్ అమ్మిన వివరాలు, రాజ్ తరుణ్ కి ఇచ్చిన చెక్లు మొత్తం తన వద్ద ఉన్నాయని తెలిపింది. కొన్నాళ్ల పాటు రాజ్ తరుణ్ సినిమాలు చేయలేదని, అప్పుడు అద్దె ఇంట్లో నివసించే వాళ్లమని లావణ్య తెలిపింది. హౌస్ రెంట్ అరవై వేలు ఉండేదని చెప్పింది. ఇప్పుడు అద్దె చెల్లించేందుకు తన పేరెంట్సే డబ్బులు చెల్లించేవారని పేర్కొంది. అలా మొత్తం కలిపి డెబ్బై లక్షలు ఇచ్చారని ఆరోపించింది. అందుకు సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయని తెలిపింది. ఇప్పుడు ఆమె వ్యాఖ్యలు నెట్టింట ఫుల్ వైరల్ గా మారాయి.